సాగునీరు లేక పంటలు ఎండిపోతున్నాయి. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం రాజక్కపేట మలయాళపల్లి గ్రామంలో నీళ్లు లేక వరి పంట ఎండిపోయింది. అప్పులు చేసి పంట వేశామని, పంట చేతికొచ్చే సమయంలో నీరు లేక ఎండిపోయిందని చెప్పారు. మార్చి నెలలోనే పరిస్థితి ఇలా ఉంటే రానున్న రోజుల్లో ఇంకెలా ఉంటుందని వాపోయారు. అధికారులు స్పందించి పంటలకు నీళ్ళివ్వడంతో పాటు నష్టపోయిన రైతులకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు.
మరి ఆరుగాలం కష్టపడి ఈరోజు పంట చేతికొచ్చే సమయానికి మరి భూగర్భ జలాలు అడుగంటి మరి బోర్లు తక్కువ పోయడం వల్ల మరి ఎండలు ఎక్కువ కొట్టడం వల్ల ఈరోజు మా రైతులకు పంటలు ఎండిపోతున్నాయి కనుక మరి తక్షణమే మాకు రావాల్సినటువంటి మల్లన్న సాగర్ నుంచి వస్తున్నటువంటి కాలువను కానీ మరి ఆ కాలువను త్వరగా మరి పెద్ద చీకుడు వరకు వచ్చింది, అది చీకుడు నుంచి వెళ్ళి మా రామక్కపేట గ్రామానికి మళ్లించి మరి రామక్కపేట గ్రామ రైతులను ఆదుకుని మరి ఈరోజు రైతులకు మరి పంట అనే మార్గం కాదు, మరి మరణాలే కారణమయ్యే విధంగా ఉన్నది ఈరోజు. తక్షణమే మరి అధికారులు ప్రభుత్వం స్పందించి మరి వ్యవసాయ అధికారులు కూడా స్పందించి దీని మీద రామక్కపేటను అవసరం అనుకుంటే రామక్కపేట పంటలను సర్వే చేసి తక్షణమే నీరు అందించి మా రైతులను ఆదుకోవాలని మరి వారిని పేరు పేరున ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.